లేజీ ఆఫ్టర్నూన్స్ కోసం ఏది కుక్ చేయాలనిపించకపోయినా, స్వీట్ తినాలనిపించినా, 5 minsలో అయిపోవాలంటే కనుక ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీలో only 2 spoons of chia seeds, దాంతోపాటు ఆల్మండ్స్ అండ్ క్యాష్యూస్, దాంతోపాటు పూల్ మకానా. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో 5 minsలో లంచ్ రెసిపీ వచ్చేసి రెడీ అయిపోద్ది. ఫస్ట్ అయితే కనుక ఆల్మండ్స్ ఇంకా క్యాష్యూస్ అయితే నానబెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. దాని తర్వాత దాన్ని మిల్క్ కింద చేసేసుకోండి. నేనైతే కనుక థిక్ కన్సిస్టెన్సీలో చేసుకున్నాను, మీకు కావాలంటే కొంచెం పల్చగా చేసుకోండి. క్యాష్యూస్ అనేది ఆప్షనల్. దాంట్లో మనకు కావాలంటే కనుక సోయా మిల్క్ లేకపోతే ఆల్మండ్ మిల్క్, బాదాం మిల్క్, నార్మల్ మిల్క్ అని యూజ్ చేయొచ్చు. దాని తర్వాత నానబెట్టున్న చియా సీడ్స్ 2 స్పూన్స్ వేసేయండి. దాని తర్వాత మకానాస్ వేసేయండి. ఈ 3 కొంచెం కలిపేసుకుని కొంచెం హనీ వేసేసుకుని స్వీట్నర్ కోసం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చిల్డ్గా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయొచ్చు. లంచ్ రెసిపీ ఇంత ఈజీగా ఉంటుందా అనేది ఇది తినేదాకా తెలియదు. ఇది తినిన తర్వాత ఈవినింగ్ దాకా అయితే నాకైతే ఆకలి లేదు. స్టమక్ అనేది ఫిల్లింగ్గా ఉంది, చాలా హెల్దీ కూడా. ట్రై చేసి చూడండి. ట్రై చేసి కమెంట్లో పెట్టండి ఎట్లా ఉందో.